యూనివర్సిటీ విద్యార్థుల పైన దాడి జరిగిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో యూనివర్సిటీ విద్యార్థులకు అండగా నిలబడడం మాకు మనోధైర్యం నింపి మా తరపున నిలబడ్డటువంటి Bharatiya Janata Party, Congress party, Bahujan Samaj party, దళిత శక్తి, అదేవిధంగా వివిధ రాజకీయ విద్యార్థి ప్రజా సంఘాలు అందరూ మద్దతు తెలపడం జరిగింది. ఈ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో మరి ఈ వీసీ అంటే విభజించి పాలించే విధంగా ఇక్కడ రైటిస్టు అయినటువంటి ఏబీవీపీ విద్యార్థుల పైన దాడి జరిగితే పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్, లెఫ్ట్ సంఘాలు ఎందుకు మద్దతు తెలుపుతున్నాయని వారి వారి సంఘాల ప్రతినిధులకు ఫోన్ చేయించడం జరుగుతుంది. బిడ్డ బీసీ, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. లెఫ్ట్ సంఘాలు అయినా కూడా జరిగింది దాడి విద్యార్థుల పైన, ఆ విద్యార్థులకు విద్యార్థుల అందరం అండగా ఉంటామని ఏ సంఘం, ఏ ఎజెండా, ఏ సిద్ధాంతం లేకుండా అందరం ఇక్కడ ఏకతాటి మీద కూర్చోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు 6వ రోజు కార్యక్రమం విద్యార్థి జేఏసీ సమక్షంలో కాకతీయ యూనివర్సిటీ అసమర్థ వీసీ పాలనపై ఛార్జ్ షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అనంతరం భాగస్వాములై కాకతీయ యూనివర్సిటీ గాయాల పాలైన విద్యార్థులకు, విద్యార్థి సంఘాల నాయకులకు అండగా నిలవాలని BJP, Congress party, BSP party, అన్ని రాజకీయ పార్టీలను వేడుకుంటున్నాం. ఇప్పుడు కేయూ విద్యార్థి జేఏసీ సమక్షంలో రాజకీయ పార్టీల ప్రతినిధులు రాజేంద్రన్న, ధర్మారావు గారు, ప్రదీప్ రావు గారు, రాకేష్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూతల రవలి గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు అక్క రావు పద్మక్క గారు, అందరూ, అదేవిధంగా వివిధ విద్యార్థి సంఘాల ప్రతినిధులు.
కాకతీయ యూనివర్సిటీ
ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తాం. ఛార్జ్ షీట్ రిలీజ్ చేసిన తర్వాత మాట్లాడతారు.
వెనక్కి జరగ, వెనక వెనక్కి రా, మెల్లగా వెనక.
ఒక నిమిషం. కేయూ విద్యార్థి జేఏసీ సంఘాల ప్రతినిధులు, అదేవిధంగా రిటైర్డ్ ప్రొఫెసర్ విద్యార్థులకు నిరసన
వీసీ రిజిస్టర్ వెంటనే చేయాలి. వీసీ రిజిస్టర్ వెంటనే. సిగ్గు, 6 రోజులుగా దీక్షలు చేస్తుంటే ప్రభుత్వం స్పందించకపోవటం. సిగ్గు, 6 రోజులుగా దీక్షలు చేస్తుంటే ప్రభుత్వం స్పందించకపోవటం.
సిగ్గు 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 సిగ్గు. Down down VC,
down down VC, down down registrar.
down down registrar,
We want justice. We want justice. We want justice. నశించాలి పోలీసుల పెత్తనం మా యూనివర్సిటీపై వెంటనే. నశించాలి మా యూనివర్సిటీపై పోలీసుల పెత్తనం వెంటనే.
బర్తరఫ్ చేయాలి కాకతీయ యూనివర్సిటీ వీసీ రిజిస్టర్ను వెంటనే.
ఈ ఆరో రోజు దీక్షా కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ సార్ మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బర్తరఫ్ చేయాలి యూనివర్సిటీ
అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ రోజు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూచన రవలి గారు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు అనంతరం మాట్లాడాల్సి ఉంటుంది.
ఈరోజు నిరసన ధర్నాలు చేసేటువంటి ఆరవ రోజు కూర్చున్నటువంటి విద్యార్థి మిత్రులకు నా హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బాగా దెబ్బతిని కూర్చున్నటువంటి విద్యార్థి మిత్రులకు కూడా ఇవాళ రాజకీయ పార్టీలన్నీ కూడా అండగా ఉన్నందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే.